సుభద్రా పరిణయము. మునినాథ, పార్థుడు వనజానాభు సహోదరి సుభద్రను ఏ విధమున పెళ్లి అయ్యను ఆ విధమంతయు నొయ్యన క్రమమ్ముతో తెలియంగ ఎరింపుము దివిశాల. అనవుడు అనవ్యాస తనయుడు ఆతని చూచి వినవయ్యా నృప. దేవ విభూ దేవ విభు విసుతుడుమును దీర్ఘయాత్ర సముత్తకుండై చనిరి రమణ ప్రభాస తీర్థముల నుండి ఆ తలోదరితోడి నెయ్యంబు కలిమి చూడంగోరుచు రాముండు సుందరాంగి కౌరవేంద్రున సఖీ సమకట్టే అనుచు తనకు ఎరుగరా ఆ పురా ఆ పురందరు సుతుండు.
ఇట్లు సుభద్ర దర్శనోత్సాహంబు తమ మనంబున సందడి కొనన్ త్రిదండి వేషంబు ధరించి ద్వారకాపురంబునకున్ చెనుదెంచి ఆ పౌర జనంబులు భక్తి స్నేహంబుల అనిశంబు పూజింపన్ తన మనోరథ సిద్ధి అగునంతకున్ కనిపెట్టుకొని వానకాలంబు చెను అంతకు ఆ పట్టణంబున ఉండు సమయంబున.
రాముడు తత్కపటాకృతి తామదింతి రియంగలేక తగ ఒకనాడు భూమి వరస భూమి వరతాపసు పోరామింగని ఆత్మమందిరమునకు తెచ్చన్.
తెచ్చి భిక్ష చేయ దేవేంద్ర తనయుండు కడుచుచుండి అచట కోరి మెలగు ససమబాను మోహనాశ్రంబు కైవడి వీరమోహినన విహారలీలా.
అట్లు సుభద్ర విహరించుచున్న సమయమున జలరుఖ పత్ర నేత్ర అనువ సంభవ చారు వధూలలామ సల్లలిత విహార విభ్రమ విలసాత్మ ఆత్మకు ఇందుచేయ ఆ బలపురి ఆ బలపురి పురనందనుంగని పావా పావజ సాయక బాధ్యమాన విహ్వల హృదయలాబ్ధుండై నిలిపే ఆ తరుణీమణి ఎందు చిత్తమును.
ఆ తరుణీ శిరోమణియు అర్జును అర్జున చారుకీర్తి విఖ్యాతుని నింద్రనందను కల్మష కల్మష మానసు కామిని మనోజాతు నించూచి పుష్పశరసాయక జర్జరితాంతరంగయై భీతిలియుండె సిగ్గు మురిపెంబును మోహము తేలు చూపులన్.
అట్లా నృపసత్తమ మత్త కాశినులు వండరుల చిత్తమ్ములు చిత్త జాయాత్తమ్ములైన కోర్కులు తత్తరింపరు తాల్ములు వీడ సిగ్గునన్ చుట్టు ముట్టాడుచున్న అంత ఒక్కనాడు దేవతా మహోత్సవ నిమిత్తమ్మున తత్తలోదరి పురమ్ము వెలువలికి అరుగుదించిన అర్జునును కృష్ణ దేవకి సహదేవుల అనుమతంబు ఒడిచి తాను తోడనచ్చని అప్పుడు
సాంద్ర చరచంద్ర చంద్రికా స్ఫూర్తి చే రాజిల్లు పూర్ణిమారజని ఓలెన్ పూర్ణేందు బింబావతీర్ణమై ఇల మీద బాసిల్లు హరిణ డింబయంబు పోలెన్ సలలిత మేఘ మండలములు ఎడపాసి వసుత వసుధ కృమ్మరు తట్ తటి తల్ తటి త్వల్లి ఓలే మాణిక్య రచిత అసన్మహిత చైత్యన్ చైతన్యంబు పొందిన పుత్తడి బొమ్మ ఓలే లలిత విభ్రమ రుచి కళా లక్షణములు పొసగ రూపైన శృంగార రసము ఓలే అద్ది జరియించుచున్న పద్మయతాక్షి ప్రకట సద్గుణ భద్ర సుభద్రం చూచి.
అప్పుడు ఆ రయంజని అర్ధము పైగొని పోచుండా కనుగొని యదు బలమ్ములు మదమ్మున అంతటం తాకిన అప్పుడు అయాకలంబు నందనుండు ప్రచండ గాండీవ కోదండ నిర్ముక్త కాండంబులను తూలించి అఖండ బాహుదండ విజయ ప్రకాశుండై ఖాండవ ప్రస్థమునకు అరిగే. అట బలభద్రుండు ఆ వార్త విని విలయసము సమీర సగుని కైవడిన్ బటు రోసన భీషణాకారుండై త్రికో క్రోధించినంగని కృష్ణుండు మొదలైన బంధు జనంబులు అతని చరణంబులకును ప్రణమిల్లి మృదు మధుర భాషణంబుల అనునయించి ఎడంబడుగా అట్లు ఆడిన అతడు సంతుష్టునై మనమ్మున కలంక తేరి అప్పుడు
కరులన్ దేరుల ఉత్ దేరులను ఉత్తమ హరులన్మని మణిహేమ భూషణాంబర భృత్యోత్కర దాశీకా జనంబులో అరణము తగ ఇచ్చి పంపె అరుణను తన అరుణము తగ ఇచ్చి పంపె అనుజకు ప్రీతిన్.
ఇట్లు కృష్ణకు అభిమతముగా అర్జున సుభద్రులను కరణం ఇచ్చి పంపే అని చెప్పి శుకయోగేంద్రుడు మరియు ఇట్లని ఏ.